తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
డివి శ్రీనివాస్ గారు, కూటమి అద్భుత విజయం నమోదు చేసింది, 164 స్థానాలలో గెలుపొందింది. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మోదీ గారిని కలవటానికి ఢిల్లీకి బయలుదేరి వెళ్ళారు. సో ఎన్డీఏ కన్వీనర్గా చంద్రబాబు గారు ఉండబోతున్నారని చెప్పి ఒక చర్చ జరుగుతుంది. సో ఎట్లా ఉండే అవకాశం ఉంది సార్? ఎన్డీఏ కన్వీనర్ అయితే తర్వాత పరిస్థితులు ఆంధ్రప్రదేశ్కి మేలు జరిగే విషయానికి సంబంధించి ఎలా ఉండే ఛాన్స్ ఉంది?
ఆంధ్రప్రదేశ్లో అద్భుత ఫలితాలు, ఆశ్చర్యకర ఫలితాలు, ఊచకోత, మంట పుట్టించారు, రకరకాల వ్యాఖ్యానాలు మనం చూస్తున్న దీంట్లో ఎవరికి మంట పుట్టింది? లోకేష్ మంటకి ఎన్ని బొబ్బలెక్కాయి, పవన్ కళ్యాణ్ పుట్టించిన మంటకి ఎన్ని బొబ్బలెక్కాయి, భువనేశ్వరి పుట్టించిన మంటలకి ఎన్ని బొబ్బలు ఎక్కాయి, మొత్తానికి ఒళ్ళంతా గాలినట్టుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి. ఇంత ఘోర పరాజయాన్ని జగన్ ఊహించినట్టు నిన్న ఆయన ప్రెస్ మీట్లో కూడా దగ్గర దగ్గర బొట్ట బొట్ట కారినట్టుంది.
ఊహించలా.
కాకపోతే లండన్లో పొన్నవోలు ఏడ్చినట్టున్నాడు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏడ్చినట్టున్నాడు. అసలు అంతా ఏదో దేవుడికే తెలియాలని, ప్రజల మీదే నిందించేటట్టుగా, నేను ఇన్ని లక్షల మందికి పింఛన్లు ఇస్తే అవ్వాతాతల ఓట్లు ఏమయ్యాయి అంటాడు.
అంటే ఎవరు అన్యాయం చేశారు, మోసం చేశారు అంటానికి ఎవరిని ఏం అనలేని పరిస్థితి.
అమ్మవాడికి అంతమంది అమ్మలకి నేను అన్నిస్తే ఇట్లా ప్రజలని తప్పుపట్టిన నాయకుడిని మొదట ఇక్కడే చూస్తున్నాం అనమాట. ఓటమిని హుందాగా అంగీకరించాలా. జగన్మోహన్ రెడ్డి ఆ రాజీనామా ఆయన వెళ్ళి గవర్నర్కి సమర్పించకుండా అది కూడా ఎవరితో పంపించటం, మాట్లాడితే భార్య జగన్మోహన్ రెడ్డి ఇద్దరు వెళ్ళేవాళ్ళు గవర్నర్ దగ్గరికి, గత గవర్నర్ కానీ ఇప్పటి గవర్నర్ కానీ. అలాంటిది కనీసం అతను ఒక్కడన్నా వెళ్ళి రాజీనామా చేస్తే హుందాగా ఉండేది. ఇక చంద్రబాబు ఈరోజు ఢిల్లీ వెళ్తున్నారు, పవన్ కళ్యాణ్ అక్కడ ఎన్డీఏ భేటీ, మరోసారి ఎన్డీఏ చంద్రబాబు తెలుగుదేశం క్రియాశీలకంగా మారిన దీంట్లో ఏది 16 ఎంపీ సీట్లు, 2014లో 15, ఇప్పుడు 16 ఎంపీ సీట్లతో బీజేపీ తర్వాత అతిపెద్ద పార్టీగా తెలుగుదేశం ఉన్న దీంట్లో మరి రేపటి ఎన్డీఏలో ఆంధ్రప్రదేశ్కి ఇచ్చే ప్రయోజనాలు, కలిగే లబ్ధి, రాబోయే 5 ఏళ్లలో కేంద్రం నుంచి ఎంత రాబట్టడం, విభజన హామీలు ఉన్నాయి కదా, ఆ విభజన హామీల అమలు, వీటన్నిటిపైన ఒక ప్రత్యేక ప్యాకేజీ అడిగే అవకాశం ఉంది.
పార్టీ. ఓకే.
తర్వాత మనం చూసాం గతంలో కూడా వాజ్పేయి హయాంలో ముఖ్యమంత్రి ఉమ్మడి రాష్ట్రానికి చంద్రబాబు ఉన్నప్పుడు ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ పైన నిధుల వర్షం కురిసిందో. అప్పట్లో చంద్రబాబు ఏది అడిగినా వాజ్పేయి ఇచ్చే పరిస్థితి. కారణం ఏంటంటే అప్పుడు కూడా ఇదే పరిస్థితి.
అవును, అవసరం ఉంది, తెలుగుదేశం ఎంపీలు అవసరం.
ఏది ఆ రోజు వాజ్పేయి ప్రభుత్వాన్ని నిలబెట్టింది కూడా తెలుగుదేశం పార్టీ అన్న కృతజ్ఞతలో ఆయన ఆంధ్రప్రదేశ్కి ఏది అడిగినా చేసేవాడు. మనం చూసాం ఇక్కడ ఈ ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు, శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావచ్చు, ఆ తర్వాత నేషనల్ ఇన్సూరెన్స్ అథారిటీ, ఇవన్నీ కూడా అప్పట్లో సాధించింది.
ఎయిర్పోర్ట్.
మైక్రో ఇరిగేషన్ ద్వారా రైతులకి ఆ సూక్ష్మ సేద్యం పెద్ద ఎత్తున చంద్రబాబుకి ఆయన పెద్దపీట వేసిన దీంట్లో ఇప్పుడు మళ్ళా మోడీ అప్పటి వాజ్పేయి పాలన గుర్తొస్తుంది అన్నమాట.
అవును
అప్పుడు ఏ విధంగా అయితే పెద్ద ఎత్తున రాబట్టారో నిధులు, అదేవిధంగా ఈ రాబోయే 5 ఏళ్లలో
సరే, ఇప్పుడు మన ఎంపీల అవసరం ఉంది కాబట్టి ఇప్పుడు ప్రత్యేక హోదాతో విభేదించే ఎన్డీఏ నుంచి బయటకు వచ్చారు చంద్రబాబు నాయుడు గారు గతంలో. ఇప్పుడు 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మన వల్ల వాళ్ళకి ఎలాంటి ఉపయోగం లేదు, వాళ్ళకి సరిపోనని మెజార్టీ ఉంది కాబట్టి మనతో వాళ్ళకి అవసరం లేదు కాబట్టి ప్రత్యేక హోదా ఇచ్చే పరిస్థితి లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది విన్నాం. ఇప్పుడు మళ్ళీ మన అవసరం ఉంది కాబట్టి, తెలుగుదేశం ఎంపీల అవసరం ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉంది కాబట్టి ఇప్పుడు ప్రత్యేక హోదా అంశం గతంలో ముగిసిన అధ్యాయం అన్నారు, ఇప్పుడు ఏమన్నా వచ్చే అవకాశం కనిపిస్తుంది అంటారా గట్టిగా?
చూడాలి. అన్నిటిపైన చర్చ సాగుద్ది. ఒత్తిడి అనేది తీవ్రంగానే ఉంటుంది అన్ని విషయాల్లో కూడా. ఏది హోదా అనేది ఆ రోజు మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ, హామీ నుంచి వైదొలగడం అనేది అది సరైన సాంప్రదాయం కాదు. కాబట్టి హోదా అడుగుతారు, అన్నీ అడుగుతారు. మరి కేంద్రం ప్రధాని మోడీ ఏమంటారు దాన్ని బట్టి ఏది ఉభయతారకంగా ఉంటుందన్నమాట. మద్దతు అనేది కేంద్రం ఇచ్చే దాన్ని బట్టే ఇక్కడి నుంచి కూడా మద్దతు ఉంటుందన్నమాట.
అంటే ఆలోచించే పరిస్థితి ఉందా?
ఇప్పుడు మొన్నటి కూటమిలో మొన్న చూసాం, ఎటువంటి తేడాలు లేవు, పొరపొచ్చాలు అంతకన్నా లేవు, సమన్వయంగా సాగింది.
లేవు,
బీజేపీ నుంచి ఇంత పెద్ద ఎత్తున మరి ఎంపీలు గెలవడం కానీ ఎమ్మెల్యేలు గెలవడం కానీ ఆంధ్రప్రదేశ్లో గతంలో లేదు.
లేదు.
డిపాజిట్లు పోయిన పరిస్థితి నుంచి ఇవాళ మరి 7-8 మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎంపీలు బీజేపీ నుంచి వచ్చారంటే ఆంధ్రప్రదేశ్లో దొరికినటువంటి పట్టుని బీజేపీ కూడా వదులుకోదు. ఆంధ్రప్రదేశ్ పట్ల గతంలో ఉన్న నిర్లక్ష్యం, ఏది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఉన్న నిర్లక్ష్యం ఉండదన్నమాట. చంద్రబాబు 3.5 ఏళ్ళు ఎన్డీఏలో అక్కడ కేంద్ర మంత్రులుగా టీడీపీ వాళ్ళు, ఇక్కడ రాష్ట్ర మంత్రులుగా బీజేపీ వాళ్ళు ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ఇక్కడ అత్యున్నత విద్యా సంస్థలు 12 విద్యా సంస్థలు ఏర్పాటయ్యాయి. అమరావతి అభివృద్ధి కానీ, పోలవరానికి దగ్గర దగ్గర 14,000 కోట్లు నిధులు కానీ అప్పట్లో రాబట్టారు. ఈ 5 ఏళ్లలో ఇవన్నీ కూడా పూర్తవుతాయి.
ఓకే,
రాజధాని నిర్మాణం పూర్తవుతుంది, పోలవరం నిర్మాణం పూర్తవుతుంది.
పూర్తవుతుంది.
నిన్న సిద్ధార్థ సింగ్ కూడా అదే ప్రకటించిన దీంట్లో ఆంధ్రప్రదేశ్కి ఇక మహర్దశ.
మంచి రోజులు వస్తున్నాయంటారు.
ఎందుకంటే ఒకటి, ఇక్కడ చంద్రబాబు ముఖ్యమంత్రి కావడం, పోయినటువంటి ఆ బ్రాండ్ ఇమేజ్ మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వస్తుంది. ఇప్పటికే ఈ 2-3 రోజుల్లోనే అక్కడ భూముల ధరలు కూడా పెరిగిపోయాయి.
అవునా?
అమరావతిలో ఏ విధంగా పెరిగినాయో మనం చూసామన్నమాట. ఎన్డీఏ గెలుస్తోంది, తెలుగుదేశం గెలుస్తోంది, జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు అంటేనే 3 నెలల క్రితం నుంచే అమరావతిలో భూముల ధరలు పెరిగాయి. ఒకసారిగా 3,000 రూపాయలు స్క్వేర్ ఫీట్ పెరిగిందని అచ్చెన్నాయుడు కూడా ప్రెస్ మీట్ పెట్టిన ఉదంతం మనం చూసాం. ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన దరిమిల అక్కడ భూముల ధరలకి మళ్ళా రెక్కలు వస్తాయి. నెక్స్ట్ నిధులు కూడా భారీ ఎత్తున వచ్చే అవకాశం ఉంది, ఉపాధి పెరుగుతుంది, కంపెనీలు మళ్ళీ రాబడతారు.
ఓకే,
జగన్మోహన్ రెడ్డి ఏ కంపెనీలను అయితే తరిమేశాడో అవన్నీ కూడా మళ్ళీ వెనక్కి వచ్చి ఆంధ్రప్రదేశ్లో విస్తృత వాణిజ్య సంబంధాలు పెరుగుతాయి.
పెరిగే అవకాశం
బీజేపీ, తెలుగుదేశం రెండిటికీ కూడా ఇవాళ పరస్పర పూరకంగా ఉన్న దీంట్లో ఇచ్చిపుచ్చుకునే ధోరణిలోనే కేంద్రంలో తెలుగుదేశం మద్దతు ఉంటుంది, ఆంధ్రప్రదేశ్కి కేంద్రం సహాయం ఉంటుందన్నమాట.
ఉంటుంది. ఓకే, ఇంకొకటి సార్, జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుకు సంబంధించి ఇన్ని రోజులు చాలా ఉదాసీనమైనటువంటి వైఖరి ప్రదర్శించింది సిబిఐ, దూకుడుగా వెళ్ళకపోవటం, సో కేంద్రంతో సత్సంబంధాలు ఉన్నాయి బీజేపీతో అని చెప్పి అలాంటి వార్తలు కూడా మనం చూసాం. ఇప్పుడు ఎన్డీఏలో తెలుగుదేశం చాలా కీలకంగా ఉన్నటువంటి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో చాలా వేగంగా అడుగులు పడే పరిస్థితి ఉందా జగన్ కేసులకు సంబంధించి?
అంటే ఎన్డీఏలో తెలుగుదేశం కీలకంగా ఉండటం ద్వారా సిబిఐ అడుగులు వేగంగా పడటం కాదు, జగన్మోహన్ రెడ్డి బలహీనపడటం ద్వారా సిబిఐ అడుగులు వేగంగా పడవచ్చు.
ఓకే,
ఎందుకంటే ఇప్పటిదాకా అధికారాన్ని అండబెట్టుకుని ముఖ్యమంత్రి పదవిని అడ్డు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి 3080 వాయిదాలు ఎగ్గొట్టాడనో ఏదో రఘురామకృష్ణరాజు ఒక షీట్ కూడా వేశారు.
అవును, పిటిషన్ వేశారుగా.
కాబట్టి ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి పదవి లేదు, కనీసం ప్రధాన ప్రతిపక్ష నాయకుడి హోదా కూడా దక్కని పరిస్థితుల్లో అన్ని కేసులు స్పీడ్ అవుతాయి.
లేదు.
ఎందుకని గొడుగు తొలగిపోయింది, గొడుగున్నంత వరకు కాపాడారు, పైనుంచి రాళ్ళేమీ పడలేదన్నమాట. ఇప్పుడు ఆ గొడుగు తొలగిపోయినప్పుడు రాళ్ల వర్షం మామూలుగానే పడుతుంది, కాకపోతే అతనికి ఛత్రం తొలగిపోయింది. అవినాష్ రెడ్డి కేసులు కదులుతాయి, తర్వాత జగన్మోహన్ రెడ్డి కేసులు కదులుతాయి. సిబిఐ, ఈడీ, న్యాయ వ్యవస్థ ఎవరిని ఎప్పటికీ వదిలిపెట్టదు. ఇదంతా ఏంటంటే తాత్కాలికంగా వెసులుబాటు.
నిన్న ప్రెస్ మీట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముందుకు వచ్చి మాట్లాడినప్పుడు, ఈ 5 సంవత్సరాలే నేను అధికారంలో ఉన్నాను, నా రాజకీయ జీవితం మిగతాది మొత్తం కూడా ప్రతిపక్షంలోనే ఉన్నాను, నేను పోరాటాలు చేశాను, గతంలో నన్ను చాలాసార్లు కష్టపెట్టారు, ఇప్పుడు కూడా ఎంత కష్టపెట్టినా దేనికైనా సిద్ధమే అని చెప్పేసి ఆయన మాట్లాడిన పరిస్థితి.
అంటే దేనికైనా సిద్ధమే అంటే జైలుకి వెళ్తానికి ఆయన సిద్ధం అవుతున్నాడు. తనను తాను మానసికంగా సంసిద్ధం చేసుకుంటున్నట్టుగా ఉన్నాయి ఆ మాటలు తప్ప తను జైలుకి వెళ్ళటం ఖాయం అనేది పదవి పోయేసరికి ఆయనలో ఒక బేలతనం, పదవి పోయేసరికి ఒక భయం కనపడుతోంది ఆ వ్యాఖ్యలలో.
<laughs> ఓకే.
ఓటమిని హుందాగా స్వీకరిస్తున్నాను అనకుండా ఏదో పైనున్న దేవుడికే తెలియాలి, పైనున్న దేవుడికే తెలియాలంటే దేవుడికి అన్నీ తెలుసు, దేవుడికి తెలియంది ఏముంటుంది?
దేవుడికి అన్నీ తెలుసు కాబట్టి
ఇది కూడా తెలుసు కదా, 3081 వాయిదాలు ఎగ్గొట్టడం దేవుడికి తెలుసు. అందుకే ఇక చాలులే, ఇక
బాబాయిని ఎవరు చెప్పారో దేవుడికి తెలుసు,
ఆడినంత గేమ్ ఇక చాలు అని చెప్పి ఇక మరి గేమ్ ముగించే సమయం అన్నమాట.
ఓకే, చూద్దాం సార్ నెక్స్ట్ పరిణామాలు. Thank you very much.
నమస్తే.